సుఖం ఎరగదంట, ఆకలి రుచి ఎరగదంట. రుచిగా ఉన్నప్పుడు ఆకలి వేయదు, ఇంట్లో అన్నం లేనప్పుడే ఆకలి వేస్తుంది, అవునా కదా? బాగా వర్క్ ఏదైనా ఉన్నప్పుడు జర 5 నిమిషాలు తిని ఫ్యాన్ కింద కూర్చుంటే నిద్ర వస్తుంది, అవునా కదా? చాలా మంది చూడండి, ఫోన్ సినిమాలో ఎవరైనా నిద్రపోగా చూసిరా? చూసిరా? చిన్న పిల్లల్ని తీసుకపోతే డైపర్ వేసిన అడ్వాన్స్ తీసుకొని అన్ని రెడీగా పెట్టుకొని లోపల కూర్చుంటాం, ఫోన్ సైలెంట్ పెట్టుకొని వింటాం. మన పక్కన ఉంటారు కదా. నేను కూడా మీ బాబుతో ఒకప్పుడు కొత్త వాళ్ళు ఎంతమంది ఒక్కసారి చెప్తే నేను 2 నిమిషాలు క్లోజ్ చేస్తాను మీటింగ్. ఒక్కసారి చేతులు పైకెత్తండి, ఒక్కసారి కొత్త వాళ్ళు. ఇప్పటిదాకా సార్ వాళ్ళందరూ మాట్లాడి కదా, బిజినెస్ చేయొచ్చా? చేయొచ్చా? ఇందులో ఎంతమంది చేస్తాను రెడీగా ఉన్నారు చెప్పండి? నాకు కూడా కావాలి, ఆరోగ్యం కావాలన్నా చేయొచ్చు, అవునా కదా? ఆదాయం కావాలన్నా చేయొచ్చు, మన ఫ్రెండ్కి ఒకరికి హెల్ప్ చేయడానికైనా చేయొచ్చు, దేనికైనా కూడా పనికి వస్తుంది వెస్టేజ్. ఇంతమంది చెప్పారు కదా, ఈడ ఇన్నంతసేపు ఫుల్ ఛార్జింగ్ ఉంది కాబట్టి నాకు కూడా 1,00,000 తీసుకోవాలనిపిస్తుంది. బయటికి పోయి చుట్టాలకు పక్కలకు మన ఇంటిలో ఒక 10 మంది చెప్తాం. ఆ 10 మంది అరే నాయనా నువ్వు ఇప్పుడు పోయి వచ్చినావు, నేను ఇదివరకే పోయి వచ్చినా, రేట్లు ఎక్కువ, ముందర జాయిన్ వాళ్ళకే వస్తాయి, ఒకప్పుడు వచ్చిపోయింది కానీ మస్తుగా చూసినాం చెప్పగానే మనం ఏం చేస్తామంటే నిజమే రారా అని ఇటు తీసుకొచ్చిన వాళ్ళ ఫోన్ స్విచ్ ఆఫ్ పెడతాం. జరిగేది అదే, అవునా కదా? వీడికి వచ్చిన వాళ్ళు ఎవరన్నా ప్లాట్ కాగితాలు పెట్టిరా? 10,000 పెట్టిరా? చాలా మంది పెళ్లిళ్ళు అయిన వాళ్ళు ఉన్నారు. మాట ముచ్చట అయితే ఎంగేజ్మెంట్ అవుతుంది, పెళ్లి అవుతుంది, పెళ్లి అయినాక 16 రోజుల పండుగ అయిపోయాక అత్త గాని భర్త గాని కొత్త కోడల చేతికి బీరువా తాళాలు ఆస్తి పేపర్లు ఇస్తారా? ఎందుకు ఇయ్యరు చెప్పండి? 3 మూళ్ళు వేస్తే 7 జన్మల బంధం అంటారు అందరూ. మరి 3 మూళ్ళు వేసినాక ఇయ్యొచ్చు కదా. ఇక్కడ కూడా మీరు ఏం చేస్తారంటే ఒక్క మీటింగ్ విని బయట వాళ్ళు చెప్పిన మాట విని నిజమేనంటారు అని ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకొని లాక్ చేసుకుంటారు. ఒకటే రోజుకి ఏది అర్థం కాదు. ఆడ పెళ్లి చేసుకున్న 3 నెలలు జర్నీ చేస్తేనే ఆమె గురించి మనకు తెలుస్తుంది. మీరు కూడా మాతో పాటు జర్నీ చేస్తే ఒకటే రోజు అర్థం కాదు, 3-4 నెలలు జర్నీ చేస్తే అర్థమైతది. వెస్టేజ్ గురించి అర్థమైన వాళ్ళు ఆగుతలేరు, అర్థం కాని వాళ్ళు తాళ్ళు బట్టి గుంజినా వస్తలేరు. డబ్బు అందరికి అవసరం ఉందా కదా? ఆరోగ్యం అందరికి అవసరమా కదా? మనకు డబ్బు అవసరం, ఇందులో కోట్లు ఉన్నాయి. మరి అందరు ఎందుకు వస్తారు చెప్పండి? ఒక్కసారి ఆలోచించండి. ఇప్పుడు రవి సార్ చెప్పగా నా ఫ్రెండ్ ఎప్పుడో వచ్చిండు పోయిండు ఇంతవరకు వస్తలేడు అని. ఎంత ఏం చేసినా పుట్టాడు ఆందోళన పోయినా ఒంటినంతనే ఉంటది. నెత్తి మీద దరిద్రం ఉన్న రోజులు వెస్టేజ్ గురించి అర్థం కాదు. 20,000 30,000కు కన్నమ్మ బాధలు పెట్టి బయట పనులు చేస్తున్నాం. టైము టార్గెట్ బాస్. అక్కడ ఎన్ని సంవత్సరాలు చేసినా నేనైనా మీరైనా పని చేసిన రోజులు మాత్రమే ఇస్తాడు, అవునా కదా? బాసు కోపంలో మనం వెళ్ళిపోవాలి, మన కోపంలో మనం వెళ్ళిపోవాలి. ఇక్కడ కంపెనీ ఓనర్ ఏమంటుండంటే, నువ్వు గట్టిగా 3 సంవత్సరాలు కష్టపడితే బయట 30 సంవత్సరాలు మారని జీవితం 3 సంవత్సరాల్లో మారిపోతుందని చెప్తాడు. 3 సంవత్సరాలు చేయొచ్చా లేదా? ఒక్కసారి ఏం జరుగుతుందో తెలుసుకోండి. Good morning. నా పేరు బీబీ, నేను చదువుకుంది 2వ తరగతి. మీరైనా నేనైనా ఎవరెక్కడ పని చేసినా డబ్బులకే, అవునా కదా? డబ్బుల కన్నా ఇంపార్టెంట్ ఆరోగ్యం. ఆరోగ్యం చూసుకుంటే ఆదాయం రాదు, ఆదాయం చూసుకుంటే ఆరోగ్యం రాదు. ఈ రెండింటికి మధ్యలో పేదరికం. ఒక చిన్న చెప్తా, 2-3 లక్షలు పెట్టి బైక్ కొంటున్నాం. బైక్ లో పోసే ఇంజన్ ఆయిల్ క్వాలిటీ పోస్తున్నాం. ఏది పోస్తున్నాం? ఎందుకంటే ఆ ఏరే ఆయిల్ పోస్తే బైక్ ఇంజన్ ఖరాబ్ అవుతుందని. బాడీలో ఏ ఆయిల్ పోస్తున్నాం? ఇంజన్ లో 120, 130 రూపాయలు తీసుకొచ్చి ఈ ఆయిల్ పోస్తున్నాం. ఏదైనా కిలో గింజలు పట్టిస్తే కిలో నూనె రాదు, వస్తుందా? 3 కిలోలు పట్టిస్తే కిలో నూనె వస్తుంది. 450 రూపాయలకు వచ్చే కిలో నూనె అది పక్కకు పెట్టి 120, 130 తెచ్చి ఇంజన్ లో పోస్తున్నాం. ఈ ఇంజన్ బోర్కు వస్తే కొన్ని లక్షలు పెట్టినా దక్కదు, అవునా కదా? బైక్ లేకపోయినా నడుస్తుంది, బండి మీద పోవచ్చు, నడుచుకుంటూ పోవచ్చు, బస్సులలో పోవచ్చు. మన ఆలోచన ఎలా ఉంటుందంటే బైక్ ఇంజన్ మాత్రం బాగుండాలి, మన ఇంజన్ ఏమైపోయినా పర్వాలేదు, అవునా కదా? ఎంత కోట్లు ఆస్తున్నా ఆరోగ్యం ఇంపార్టెంట్, అది గుర్తుపెట్టుకోండి. నేను కూడా చేసే పిల్లల గురించే, నైనా చదువులేదు, నాకే చదువులేదు, నా పిల్లలు బాగా చదువుకోవాలని కోరిక ఉంటుందా లేదా? వ్యవసాయం పని మొత్తం వచ్చు నాకు. వ్యవసాయం పని చేస్తే నెల నెల ఫీజులు కడతామా? కడతామా? నెల రోజులు పని చేయాలి, నెల రోజులు ఎత్తుకోవాలని ఒక స్కూల్ ఆయమ్మలాగా ఎత్తుకున్నా. 3000 ఇస్తాను మా మేడం, 3000తో పాటు నీ పిల్లల్ని చదివించుకో, సగం ఫీజు కట్టుకోమని చెప్పింది. వెళ్ళాలనా ఆగాలనా చెప్పాలి. మా ఊర్లో ఐదుగురు పోయినాం. నేను ఉండేది హైదరాబాద్ లో, నేను స్కూల్ చైతన్యపురి. ఐదుగురు ఆయమ్మలు పోగానే రోజుకొక ఆయమ్మ మానేసింది. ఈ పిల్లలు ఏడుస్తురు, తుడుస్తురు, మూతులు కడగాలి, ముడ్లు కడగాలి, నేను భరించలేనమ్మా, ఇంకో దండం ఈ స్కూల్ కో దండం అని మానేసింది. నేనేం చేసినంటే ఇప్పుడున్న సుఖానికి అలవాటు పడాలి, లైఫ్ మారాలి, లేకపోతే ఇలానే పేదరికంలో ఉండాలి. ఏ పనైనా ఫస్ట్ కష్టం ఉంటుందా, ఇష్టం ఉంటుందా? అదే కష్టాన్ని రోజు చేస్తూ చేస్తూ ఇష్టానికి అలవాటు చేసుకొని 3000 నుంచి మొదలు పెడితే 8000 రావడానికి 15 సంవత్సరాలు పట్టింది.
Rupees 10 received on PhonePe.
కొడితే గట్టి కొట్టండి. ఒకటే గుంట 3 నెలలకు ఒకసారి గుంట తవ్వితే నీళ్ళు పడవు, అవునా కదా? మనలకు ఓపిక లేకుండా 3 నెలలకు ఒక గుంత తవ్వుతారు. అదే 9 నెలలు ఒకటే గుంత తవ్వు నీళ్లు పడతాయి. 15 సంవత్సరాలు చేసినాక ఏ దేవుడైనా శాపాలు ఇవ్వడు, పాపాలు ఇవ్వడు, అవకాశం మాత్రమే ఇస్తాడు. ఈ రోజు ఇప్పుడు రాబోయే గ్రేట్ లీడర్ విఎంసిఎం పాండు సార్ ఈ రోజు మీ ముందు నిలబడటానికి కంపెనీ పెట్టిన దేవుడు గౌతమ్ బాలి సార్, మన మహాగురు ఎంఎస్ సార్కి, వీళ్ళ ముగ్గురికి నేను నా ఫ్యామిలీ 3 తరాలు రుణపడి ఉంటాను.
15 సంవత్సరాల కింద గుండె జబ్బులు ఎవరికి లేవు, ఉన్నాయా? ఇప్పుడు డాక్టర్లకు వస్తుంది, టీచర్లకు వస్తుంది, స్కూల్ పిల్లలకు కూడా వస్తుంది. పెద్ద పెద్ద డాక్టర్లు టెస్ట్ చేసిరంట. డాక్టర్లు అయితే మంచి తిండి తింటారు, అవునా కదా? మనమంటే చెత్త చెదరం తింటాం. మరి డాక్టర్లు కూడా హార్ట్ అటాక్ తో ఎందుకు చనిపోతున్నారని పెద్ద పెద్ద డాక్టర్లు టెస్ట్ చేస్తారంట. చాలా మంది భూమి మీద 3 జాతులు ఉంటాయి. ఆడవాళ్ళు మగవాళ్ళతోనే గుండెలో హార్ట్ అటాక్ వచ్చిందని హాస్పిటల్కి వస్తున్నారు. 24 గంటలు ట్రైన్లలో అడుక్కున్న వాళ్ళు మాత్రం గుండె నొప్పి వస్తుందని హాస్పిటల్కి వస్తలేరు. ఎందుకు వస్తారని డాక్టర్ టెస్ట్ చేస్తే వాళ్ళు 24 గంటలు చప్పట్లు కొట్టడం వల్ల కణాలన్నీ యాక్టివేషన్ అయ్యి గుండెకి 24 గంటలు రక్తం మంచిగా ఆడుతుందంట. మరి ఇందులో గుండె లేని వాళ్ళు ఎవరన్నారా? ఉన్నారా? మరి గుండె లేని వాళ్ళు ఎవరు లేరు. గుండె బాగుంటే మనం బాగుంటాం, మనం బాగుంటే మన ఫ్యామిలీ బాగుంటది. నేను చప్పట్లు కొట్టమన్నా, మీరు పోయి రోడ్డు మీద పోయి కొట్టండి, అందరు మనల్ని మళ్ళీ చూస్తారు, అవునా కదా? అందుకనే నేను కూడా ఫస్ట్ మీటింగ్ గట్టిగా చేతులు పట్టుకొని కూర్చున్నా, వాళ్ళు కొట్టమంటే నేను ఎందుకు కొట్టాలని. ఇందులో 2 చేతులు గుండె ఉన్న వాళ్ళు మాత్రమే గట్టి కొట్టండి క్లాప్స్. గుండె బాగుండాలంటే కొట్టాలి, అవునా కదా? ఒక 10 నిమిషాలు ఇగో ఇలానే యాక్టివ్గా ఉండండి. ఎందుకంటే ఇందులో ఒక డిస్ట్రిబ్యూటర్, నేను ఆరోగ్యంగా ఉన్నా, నేను ఆరోగ్యంగా ఉంచుతున్నా, నేను 1,00,000 తీసుకుంటా, నీకు 1,00,000 ఇస్తారా అంటారు. బయట ఎవరైనా అంటురా? అంటురా? సొంతం అన్న కూడా ఎలా సంపాదించిన అన్న అంటే తమ్ముడు చెప్పడు. ఎమ్మెల్యే అయినా మనసారి ఎమ్మెల్యే ఆయన అవుతాడు, మన చూస్తారా? అవునా కదా? అందుకని ఒకసారి మైండ్ ఓపెన్ చేసి 10 నిమిషాలు అలా నేను చేసినాక పాండు సార్ నా ఎంట ఒక మీటింగ్ లో కూర్చోబెట్టడానికి 3 నెలలు ఎంట పడ్డాడు. మేడం ఒక మీటింగ్ రా, నీ తలరాత మారిపోద్ది, బయట కొనేదో ఇలా కొనుక్కో అన్నాడు. నేనన్నా ఇలాంటి మస్తు చూసినా అని చెప్పిన. ఏడ కొనాలి అన్న, మా కొలస్తలపురం చెప్పింటే మీకు ఇక్కడ కర్నూలు చెప్తారు. నేనన్నా అంత దూరం పోయి కొనాలంటే 50 రూపాయల కిరాయా, అదే కిరాయి పెడితే మా కిరాణా షాప్ లో 2 సబ్బులు వస్తాయని చెప్పిన. వస్తాయా? అలా 3 నెలలు పెట్టాక చెప్పి చెప్పి బెజార్ వచ్చి ఒకరోజు బస్ స్టాప్ లో నాకు బస్ ఆపకుండా పోయిండు. కండక్టర్ ఊరికి రాక తప్పదు, నేను బస్ ఎక్క తప్పదు, అవునా కదా? ఆయనతో నాకు గొడవ ఎందుకు, మీటింగ్కే రమ్మంటుండు కదా. ఒక మీటింగ్కి వెళ్ళి కూర్చొని బాగున్నా బాగాలేకపోయినా మా ఇంట్లో ఉందని చెప్తే నా జోలికి ఆయన రాడు, వస్తాడా? అలా ఫిక్స్ అయ్యి ఒక మీటింగ్ వచ్చిన. మీటింగ్ రాగానే మీటింగ్ లో చాలా మంది ఇలానే ఉన్నారు. నేను వాళ్ళని చూడగానే అనుకున్నా, నాకు ఆపనట్టే వీళ్ళకి కూడా బస్ ఆపలేదే, వీళ్ళందరూ వచ్చి మీటింగ్ లో కూర్చున్నారు అనుకున్నా, అవునా కదా? నేను నిన్ననే స్టార్ట్ చేసిన. ఒక ఆయన వచ్చిండు, నాకు 4 ఎకరాల పొలం ఉంది, ఇందులో అగ్రికల్చర్ ఒక అర ఎకరానికే వాడిన, ఈ అరెకరం పంట బాగా పండింది, ఏరే వాళ్ళు నలుగురు షేర్ చేసిన 30,000 అని చెప్పిండు. ఇంకొక ఆమె రైస్ బ్రాండ్ అని చెప్పింది, గ్యాస్ ట్రబుల్ తగ్గింది, వేరే వాళ్ళు చెప్తే 5,000. ఇంకొక ఆమె ఏం చేసింది, కిడ్నీలో రాళ్ళు ఉన్నాయి, 4 నెలలు వాడుకున్నా, 5వ నెల ఎక్స్రే తీపించినా తగ్గిపోయిన, వేరే వాళ్ళు చెప్తే 20,000 అంటుంది. నమ్మబుద్ధి అవుతుందా?
నాకు నమ్మబుద్ధి కాలే. ఒకటే ఒక మేడం ఏమన్నదంటే, అర్షమలకు వాడుకున్నా నాకు 3 నెలలు వాడినా తగ్గిపోయిన విషయం వేరే వాళ్ళకి చెప్తే 5,000 అన్నది. 5,000 అన్నది ఎందుకు కనెక్ట్ అయిందంటే ఆమెకున్న రోగమే నాకుంది. నాకు కూడా బయట 10,000 అడిగిరు, పెట్టే అంత లేక ఇందులో ఒక 2,000కి వాడుకున్నా అని చెప్తే నేను కూడా నాకు సంబంధించిన కొన్ని తీసుకొని పోయినా. తీసుకొని పోయి రోజు వాడుతూ వాడుతుంటే 27 రోజులనే 10 సంవత్సరాల అర్షమలు పూర్తిగా తగ్గిపోయినాయి. తగ్గిపోయిన విషయం వేరే చెప్పొచ్చా లేదా? చెప్పొచ్చా లేదా? ప్రొడక్ట్ వాడుకుంటే కడుపులోకి వస్తుంది మాట, వాడుకోకపోతే గొంతులోకి వస్తుంది. అవునా కదా? నేను మాత్రం నా పనికి నేను పోయినా, ఎవరి నుండి తిన్నది అరగలేదన్నా, ఎవరి నుండి ఇదన్నా అదన్నా కూడా పలాని కంపెనీ ఉంది, నేను వాడుకున్నా సూపర్ ఉన్నాయి అని చెప్పడం స్టార్ట్ చేసిన. వాళ్ళు ఎక్కడ ఉంటారంటే పాఠశాల ఫోన్ నెంబర్ ఇచ్చిన. అందరు పాఠశాల ఫోన్ చేస్తే, మేడం చాలా మంది నెంబర్ ఇచ్చినామంట కదా, ఆదివారం నాడు వనస్థలిపురం మీటింగ్ ఉంది మేడం, నువ్వు ఖాళీ ఉండవు తీసుకొని రా అని చెప్పిండు. సరే సాయం చేసేటట్టు ఒక నలుగురు తీసుకొచ్చి ఒక మీటింగ్ లో కూర్చోబెట్టిన. ఆ నలుగురు మీటింగ్ విన్నారు, ఎవరెవరికి ఏం కావాలో కొనుక్కున్నారు. రెండోసారి మన ఊళ్ళో లేదు, మన పక్కింట్లో లేదు, ఏరే ఊరు వెళ్ళి తెచ్చుకోవాలంటే బాగుంటొస్తారా బాగాలేకుండా వస్తారా చెప్పాలి? బాగుంటే షేర్ చేసే గుణం ఉందా లేదా? ప్రతి ఒక్కరు రోజుకు వేల బిజినెస్ వేరే వాళ్ళకి షేర్ చేస్తున్నాం. ఆ నలుగురు బయలు 8 మంది బయలు. 3 నెలల తర్వాత 7,450 రూపాయల చెక్ వచ్చింది. ఫస్ట్ చెక్ నాకు. నేను స్కూల్లో చేసే దేనికి? దేనికి? 7:30కు పోయి 5:30 వరకు టీచర్ల దగ్గర పిల్లల మూతులు ముడ్డాడుకుని ఏం చెప్తే అది చేయాలి. అన్నం తినేటప్పుడు బాక్స్ ఓపెన్ చేసినప్పుడు ఆయమ్మ పిల్లలు బాత్రూమ్ కాడ ఉన్నారు, అన్నం మూత పెట్టి పోవాలి. అలా చేస్తే 8,000 1000 రూపాయలు బస్ పాస్ పోతే మిగిలింది ఎంత? మరి ఓన్లీ ఒక నెల షాప్ చేంజ్ చేసిన. కిరాణా షాప్ వాళ్ళ ఇంట్లో పెళ్లి అవుతుంది, పక్కన బంద్ అయింది, ఏరే షాప్ పోయి తెచ్చుకున్నా. మా పక్కింటి వాళ్ళు అక్క ఏడ కొనాలంటే గాడికి పోయి అని చెప్పిన. ఓన్లీ నలుగురు షేర్ చేస్తే 7,450 రూపాయలు వచ్చినాయి కదా. మరి ఎలా వచ్చిందో తెలుసుకోవచ్చా లేదా? తెలుసుకోవచ్చా లేదా? డబ్బు నాకు అవసరం కాబట్టి మూడోసారి వచ్చి ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకుని మీటింగ్లో కూర్చున్నా. ఆ డబ్బు ఎలా వస్తుందో ముందు నాకు తెలియాలి. మనోళ్ళు ఏం చేస్తారంటే, కథ పెళ్లి, ఇంట్లో పెళ్లి సంబంధం మమ్మీ చూస్తుంది, పెళ్లి చేసుకోవాల్సింది మనం, పిల్లలు నచ్చాల్సింది మనకే. ఆ ఫోటో పట్టుకొని కర్నూలు మొత్తం చూపిస్తారు ఫ్రెండ్లకి, అరే నేను చేసుకోవాలంటే ఒక ఫ్రెండ్ మూతి వస్తుంది, ఒక ఫ్రెండ్ ముక్కును వస్తుంది. చేసుకునేది నువ్వు కాబట్టి నచ్చాల్సింది నీకు, చెక్ వచ్చింది నాకు, క్లారిటీ ఎవరికి కావాలి? నాకే కావాలి. కాబట్టి ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకుని మీటింగ్లో కూర్చున్నా. మీటింగ్లో కూర్చున్నాక ఇప్పటిదాకా సార్ వాళ్ళు చెప్పినట్టు చెప్పినా నాకేం ఎక్కలే, మూడే మూడు ముక్కలు ఎక్కినాయి. కొబ్బరి బొండ మంచిదా, థమ్స్అప్ మంచిదా అని అడిగిన ఒకసారి, ఏది మంచిది?
తాత తాగి తండ్రికి చెప్పిండు, తండ్రి తాగి మనకు చెప్పిండు. బిడ్డ ఇక్కడ లేకున్నా సరే పక్క ఊర్లకి తెప్పించుకొని తాగని చెప్పిండు. కానీ ఇప్పుడు ఏం తాగుతున్నా? థమ్స్అప్ చెప్పేట ఆయన సినిమా తీసేది చూస్తే, ఆయన తీస్తే మనం చూస్తాం. మరి మనం ఆరోగ్యం కోరేటానైతే కొబ్బరి బొండానికి యాడ్ చేయొచ్చు కదా. ఆయనకు మనం ఏమైపోయినా పర్వాలే, హాఫ్ లీటర్ పట్టుకొని గుట్టలు దూకుతుండు దమ్ము నాని. మనం 2 2 లీటర్ తాగుతున్నాం. మనం 2 లీటర్ తాగి బిల్డింగ్ దుక్కితే కాలో చేయి ఇరుగుతుంది, అవునా కదా? మహేష్ బాబు తాగడు, ఆయన ఫీల్ అవుతాడు కాబట్టి మనం తాగుతున్నాం 2 లీటర్ అని. సంతూర్ మేడి మిక్స్ కూడా సేమ్ అలానే ఆడిస్తాడు. ఒక ఆమె అక్కడ నిలబడుతుంది, ఆమె చూడగానే వావ్ అంటాడు మహేష్ బాబు. మరి ఇందులో ఈ ప్రొడక్ట్ వాడే ముందుకు నేను సంతూరే వాడినా, మనల్ని ఏమైనా పిలిచిరా? సంతూర్ వాడితే అమ్మ కాస్త అమ్మాయి అవుతుందా? అవునా కదా? వాళ్ళ ఇంట్లో కుక్క పిల్ల కూడా పెట్టాడు. గుట్కా తినమని సెలబ్రిటీ యాడ్ ఇస్తారు, మంచిదా చెడుదా? మనోళ్ళు మాత్రం గుట్కా తిని గుండు పెట్టి చస్తారు. వాళ్ళకి ఇచ్చే డబ్బు నీకు ఇస్తురని చెప్పారు. నాకు అదొక్కటే అర్థమైంది. నేను మునగట్లే, ఎవరిని ముంచట్లే. నాకు వచ్చిన ఆరోగ్యం వేరే వాళ్ళకి షేర్ చేసిన 7,000 వచ్చింది కదా, మరి ఇంకో నలుగురు చెప్పొచ్చా లేదా? చెప్పొచ్చా లేదా? నా దగ్గర ఉన్న అలవాట్లు 7:30 కాగానే కార్తీక దీపం, దీప ఏడిస్తే నేను ఏడ్చేది, దీప నవ్వుతే నేను నవ్వేది. దీప యాక్టింగ్ చేస్తే దేనికి? దేనికి? డబ్బుకు. అదే దీప షూటింగ్ తీస్తుంటే కాలు బెనికినా చేయి బెనికినా టీవీలలో ఫోన్లలో మారు మోగుతుంది. అదే మిమ్మల్ని కానీ నన్ను కానీ ఇక్కడ కర్నూలు చౌరస్తాలో పొడి చేసిపోయినా ఎవరు అడగరు, అవునా కదా? ఒకప్పుడు ఏజ్ని బట్టి రెస్పెక్ట్ ఇచ్చేది, ఇప్పుడు డబ్బుని బట్టి ఇస్తారు. అలా నా దగ్గర ఉన్న అలవాటు అది మార్చుకున్నా, మొగుడు పెళ్ళం కొట్టుకున్నా, అత్తలు కూడా కొట్టుకున్నా, కొడుకుని కొట్టుకున్నా 40 మంది చెప్పేది. అత్తలు కూడా మొగుడు పెళ్ళమైన ఆపస ఆపద వాళ్ళ ఒకటి నా నోటి దురద, అవునా కదా? ఆ ముచ్చటి పక్క పెట్టినా, టీవీ సీరియల్ పక్క పెట్టినా, ఒక మీటింగ్ అంటే రెండో మీటింగ్ అనిపించింది, రెండింటే మూడు అనిపించింది. అట్లా 30 మీటింగ్స్ విన్నా నేనే. 30 మీటింగ్ విన్నాక నాకు మెయిన్ గా కనెక్ట్ అయింది 3 జనరేషన్. వెస్టేజ్ లో నువ్వు 3 సంవత్సరాలు పట్టుకుంటే నువ్వు లేకపోయినా మీ ఫ్యామిలీ సెట్ అవుతుంది. గవర్నమెంట్ జాబ్ బంద్ చేసి చేస్తుర్రు. గవర్నమెంట్ జాబ్ కన్నా ఆయమ్మ జాబ్ పెద్దదా చిన్నదా? పెద్దదా చిన్నదా? తుమ్ముత ఊసిపోయే జాబ్ ఆయమ్మ జాబ్, అవునా కదా? నాకేమనిపించిందంటే 3 జనరేషన్ స్కూల్లో చేస్తూ చేస్తూ మెట్లు జారిపడ్డాయమని చనిపోయినా మా మేడం ఇస్తుందా? ఇస్తుందా? మీరు చేసే జాబ్లలో ఇస్తారా? వెస్టేజ్ లో 20,000 వచ్చినా చాలు, నేను లేకపోతే నా పిల్లలు రోడ్డు మీద పడతారు. మీరు అనుకోవచ్చు 10 ఎకరాలు ఉంది, మా అమ్మ చూస్తుంది, మా నాయన చూస్తారు, మా తమ్ముడు చూస్తారని. ఎవ్వరు చూడరు. బెల్లం ఉంటేనే ఈగలు. కన్న పిల్లకు తల్లిదండ్రుల మీద బాధ్యత తప్ప ఎవరికి ఉండదు. ఉంటదా? ఆడేసులు వస్తే మన అమ్మోళ్ళ ఇంటికి పంపిస్తున్నాం పిల్లని. మమ్మీ అమ్మ ఈ కూర వండింది, అమ్మమ్మ ఆ కూర వండింది అంటే మనం ఉండలేక మన పిల్లల్ని తోలుకొచ్చుకుంటున్నాం. అలాంటప్పుడు మనం లేకపోతే మన పిల్లల్ని ఎలా చూస్తారు అనుకుంటారు చెప్పండి మీరు?
నాకు అది కరెక్ట్ అయింది. నా పిల్లలు కోటీశ్వరురాలు కావాలంటే ఆయముంటే ఎక్కడ 1,00,000 రూపాయలు ఇచ్చేది ఉందా? ఉందా? పెట్టుబడి లేకుండా, వయసు లేకుండా, చదువు లేకుండా ఉందా? ఇంత చెయ్యొచ్చా లేదా? 6 నెలలు రూపాయి రాకుండా మీటింగ్ అటెండ్ అయినా. పక్కింట ఎదిరింట ఎవరు రాలే. ఇలాంటి మస్తు చూసిన తిట్టిరు. సార్ ఒకటే చెప్పిండు, కడుపు నొప్పి లేస్తే గోళీ నువ్వు వేసుకోవాలి, పక్కింట వేసుకుని తగ్గదు. లక్ష కావాలంటే నువ్వే పని చేయి. వరి పంట వేసి చెయ్యాల్సింది మొత్తం చేసి 6 నెలలు వెయిట్ చేయాలి ఒడ్లు పోసుకోవాలంటే, అవునా కదా? బిల్డింగ్ కూలగొట్టాలంటే అరగంట పడుతుంది, కట్టాలంటే కోట్ల సంవత్సరం పడుతుంది. ఒక తల్లి బిడ్డకు జన్మనీయాలంటే 9 నెలలు వెయిట్ చేయాలి. నేనేం చేస్తానంటే ముగ్గురికి ఇప్పిస్తే ఎంత వస్తాయి, 3 నెలలు చేస్తే ఎంత వస్తుందని సార్ ఇవన్నీ చెప్పి నోరు మూసుకొని నీ దగ్గర 1,00,000 కావాలంటే నేను చెప్పింది చెయ్యి. కర్నూలులో మంచి కళ్ళు కావాలంటే ఇక్కడ తాగుబోతులు అడగాలి, ఏ కళ్ళు కంపెనీ బాగుందో చెప్తారు, అవునా కదా? వెస్టీజ్లో 1,00,000 తీసుకోవాలంటే 1,00,000 తీసుకున్న పాండు సార్ సలహాలే తీసుకోవాలి. సార్ ఏం చెప్తారు చేసి 6 నెలలు రూపాయి రాకుండా నిలబడ్డా. నిలబడి ఒకటే ఒకటి నేను ఒకటి ఒక బూట్ క్యాంప్ నా జీవితాన్ని మార్చింది. 2000 రూపాయల టికెట్ పెట్టుకొని గణపవరం మీటింగ్ పోయినా. మా ఇంటి పక్కన వాళ్ళు ఇల్లు ఎవ్వరు వస్తలేరు, ఎట్లా ఉంటుంది ఒకటే ఒక మీటింగ్ పోయినా. ఆ మీటింగ్ లో ఒక మేడం, నా పేరు లలితమ్మ, నేను చదువుకుంది 4వ తరగతి, నా వయసు 60 సంవత్సరాలు, నాకు 1,30,000 అని చెప్పింది. 60 సంవత్సరాల వయసు ఆమె ఇదే కంపెనీలో ఇలానే మీటింగ్ అటెండ్ అయ్యి 1,30,000 తీసుకున్నప్పుడు నాకేం పుట్టింది రోగం అని క్వశ్చన్ వేసుకున్నా. ఆమె 1,30,000 తీసుకుంటే ఆమె ఏం చేస్తే నేను అది చేయాలి, అవునా కదా? ఆ నుంచి డిసైడ్ అయ్యి వచ్చిన, డిసైడ్ వచ్చి 6 నెలలు కాదు 8 నెలలు రూపాయి రాకుండా మీటింగ్స్, హోమ్ మీటింగ్స్, ట్రైనింగ్స్, ఎక్కడ మీటింగ్ ఉంటే ఎప్పుడు ఎక్కడ ఎప్పుడు అక్కడ అటెండ్ అవుతూ అటెండ్ అవుతూ నేను జాయిన్ అయ్యి 4 సంవత్సరాలు, సంవత్సరం చెక్కు లేకుండా టీం తయారు చేసిన. ఎందుకంటే ఇప్పుడు నేను ఉన్నా, నా పిల్లల్ని అడుక్కోన పెట్టుకొని పోషించుకుంటా. నేను లేకపోతే నా పిల్లలు కోటీశ్వరులు ఉండాలంటే వెస్టేజ్ కన్నా మించిన అవకాశం లేదు. సంవత్సరం రాకుండా నిలబడి అలా టీం తయారు చేసుకుంటూ తయారు చేసుకుంటూ ఎక్కడ మీటింగ్స్ అటెండ్ అవుతూ నిలబడి నిలబడి ఈ రోజు నాకు ఒక నెలకే 5,000 తక్కువ 5 లక్షలు. ఎంత సీఎంకున్న శాలరీ సీఎంకు నాకున్నంత సీఎంకు లేదంట. చాలా మంది చెప్తున్నారు, నాకు కూడా తెలియదు. మరి నేను ఏం పని చేసినా చెప్పండి? మరి నాకన్నా ఎక్కువ తెలివి ఉంది మీ అందరి దగ్గర. తెలివి ఎక్కడ?